Morning guys, అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఇక్కడ మా వదిన అయితే మొత్తం పూజలు చేస్తుంది. మా మమ్మీ ఏమో వీడియోలో వాడాలని ముందుకు వచ్చింది.
అట్లేముండదు.
ఎట్లుంటుంది మరి? డాడీ
డాడీ సుతీదారం ఇస్తాను.
సుతిల్దారమా? వంశీ స్నానం చేస్తున్నాడు.
కొంచెం దూరం.
మమ్మీ, ఉగాది అసలు ఎందుకు జరుపుకుంటారు? ఎందుకు జరుపుకుంటారు అంటే నవ్వుకుంటూ పోతావేమి? చెప్పు, ఎందుకు జరుపుకుంటారు ఉగాది?
అదే దీపావళి వస్తే
వదిన చెప్తుంది. వదిన చెప్పు, ఉగాది ఎందుకు జరుపుకుంటారు?
కొత్త సంవత్సరం కాబట్టి.
ఓకే, నూతన సంవత్సరమా? నువ్వు వీడియోలో వాడాలనే కదా ఇప్పుడు నువ్వు ఇవి తోరణాలు పెడుతున్నా.
నువ్వు ఎట్లా అంటే పెట్టక మరి నన్ను
అవ్వా, నేను పెట్టకపోతే నువ్వు పెడుతున్నావు. పొద్దు నుంచి లేపి లేపి
ఒక్క పని చేస్తారు ఇద్దరు.
మొత్తం నువ్వే వేసుకొచ్చినావు కదా పొద్దు నుంచి లేచి.
పెద్దలు చెప్తా.
బాగా పెద్దగా వస్తాయి
ఏమైంది మమ్మీ? నువ్వు ఇవి ఏమై తొమ్మిది అవుతుంది, పోలేలు ఎప్పుడు వేస్తావు? ఇదంతా ఎప్పుడు? ఆకలి అవుతుంది.
ఒక్కొక్కరిది ఏం కానే కాలేదు ఇంకా.
ఏం కావడు కాదు మరి, టిఫిన్ అన్నా వేయాలి కదా, ఆకలి అవుతుంది.
చేస్తా, దోశలు పోసిస్తా.
దోశలా
నీకని దోశ పిండి ఉంచిన, మేమందరం తిన్నాం.
పొద్దున్న మీరు తిన్నారు ఆల్రెడీ?
ఏ నిన్న మొన్న చాయ్ పెట్టుకున్నాను, ఎక్కువ వస్తుంది. మరేం అడుగుతాడు వంశీ? ఓ చాయ్
పెట్టిన పెట్టిన ఉగాది స్పెషల్ ముగ్గాయ మమ్మీ. ఓకే, ఇవి మ్యాంగోస్.
ఉగాది స్పెల్లింగ్ తప్పు రాసి ఎవరు రాసిరు అది?
ఉగాది స్పెల్లింగ్ కరెక్టే. తెలుగు వస్తుంది మమ్మీకి, ఇంగ్లీష్ రాదు. ఏదో వీడియో కోసం మా డాడీ రెండు మూడు ఆకులు పెట్టిండు, తర్వాత నేనే పెట్టాలి. మిడుసులు వస్తున్నాయట. చాయ్ చాయ్ నువ్వు చా అన్నయ్య చాయ్ తాగాడు కదా. నాకు ఇడ్లీ వడ. Thank you.
పెద్ద కప్పియాలా
అదే చాయ్ పోసింది, కాలుతూనే ఉంది.
నీకా?
నాకే మరి
నీ గోలు వేసుకున్నారా?
గోలి సుఖ పురుషుడు డాడీ, అన్నీ దగ్గర దాకా తీసుకొచ్చి అలా అందరు.
ఇటు పట్టుకో.
పోసి బయట
ఇప్పుడు జాకెట్ పడుతున్నా గిన్నె నంది పడుతున్నారు జాకెట్ వల్ల. దా ఇద్దరు కూర్చున్నందుకు దా.
విశ్వావసునామ ఉగాది శుభ. అరే చెప్పు డాడీ, ఇటు చూడు, ఇటు చూడు. ఇప్పుడు విశ్వావసునామ.
చూసిన చెప్పు. నేను అనరా భయ్.
అరే విశ్వావసునామ ఉడతావు కదా, తిట్టుమా అంటే ఇంత పొడుగు తిడతాడు నాన్ స్టాప్ గా, అసలు ఒక రెండు మూడు సెకండ్లు కూడా.
ఉగాది శుభాకాంక్షలు. ఇంకేమన్నారా?
ఆ?
ఉగాది శుభాకాంక్షలు,
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
విశ్వవసునామ సంవత్సర విశ్వ విశ్వ
విశ్వావసునామ సంవత్సర.
విశ్వాసునామ శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం. ఇది
చదువుకోలేరు కదా మీరు, ఈ టెన్త్ ఎట్లా పాస్ అయ్యారు మీరు? తెలుసా వద్ద అంటే ప్రాసెస్ ఎట్లా వేయాలి పోలేలా, ఎంత పప్పుకి ఎన్ని నీళ్ళు పోయాలి అట్లా తెలియదు.
అట్లా ఏం లేదు, కొంచెం పప్పు ఉడికినా మిక్సీ పట్టాలి.
ఏంటి
పప్పు పోలేదు మమ్మీ, మమ్మీ మంచిగా చేస్తుంది పోలేలు, దొడ్డుకు దొడ్డు సూపర్ ఉంటాయి. సన్న చేయి మమ్మీ రోజు కొంచెం, సరేనా?
ఇది పచ్చడి చేయాలి.
పచ్చడి బాయ్స్ చేయాలి.
అవునా?
మామయ్య చేస్తాడు
పచ్చడిలో ఏమేమి ఇస్తారు వదిన?
పచ్చడిలా చింతపండు, బెల్లము, వేప పువ్వు,
చింతపండు,
ఇంకా
వేప పువ్వు, ఇంకా
వేప పువ్వు, ఉప్పు, కారం, చింతపండు.
ఏ ఉప్పు, కారం వెయ్యరు.
కారం వేయరు.
ఏరా వేస్తారు కదా, కారం కూడా ఉంటుంది కదా.
ఏ కారం వెయ్యరు, వేసుకొని వేసుకుంటారేమో.
ఇవి వస్తాయి.
అవునా?
నువ్వే
ఏమైంది ఏమైంది what happen guys?
ఇది మనం పప్పు పెట్టినప్పుడు ఇది వాటర్ బయటకు వెళ్ళిపోతుంది కదా, అట్లా స్టవ్ మీద వంగకుండా ఇట్లా చిన్న కటోరీ పెట్టాలి.
Okay, చిట్కానా ఇది? ఓకే గైస్, వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా ట్రై చేయండి.
మరి మంచిగానే ఉంది, నాకు చెప్పలేదు ఇప్పటిదాకా.
మా వదిన ఒక చిట్కా అయిపోయింది ఇప్పుడే, నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా.
మరి నాకు తెలియదు.
నీకు ఏం తెలిసే మమ్మీ?
ఏదంతా కాదు నాన్న, మొత్తం వంగిపోతుంది.
ఏం తెలియదు నీకైతే. ఏంటి వదినవి
దీంట్లో పచ్చడి తాగాలి. దీన్ని డొప్పలు అంటారు.
డొప్పల?
డొప్పలు అంటారు.
ఇవి ఏం ఆకులు ఇవి?
అవి మర్రాకులాగు దాంతో చేస్తారు కదా, దాన్ని ఏమంటారు? మోదుకాకులా?
ఇవి వీటినే అంటారు కావచ్చు మోత్కాకులు.
కాదు, మోదుకాకులు అంటే ఆరెంజ్ పూలు ఉంటాయి చూడు, భోగి పూలు.
ఆహాహా.
ఇవి తాలింపు నాకు కొంచెం తాలింపు వేసి చూపిస్తాను.
చక్కెర, అది చక్కెర పప్పు.
టెన్ ఇయర్స్ అన్న మళ్ళీ అది మాట్లాడి
ఓకే, ఏమేమి కావాలి వాటికి?
First water
okay పోయి అంతగానం తాగుతామా? గన్యానం పోస్తున్నా, వేరేటోళ్ళు తాగుతారా? నెక్స్ట్
నెక్స్ట్ ఏం ఏమైనా
కుసున్నావు కదా, నేను పచ్చడి వేస్తానే.
ఓకే. ఇక ఇది
బెల్లం వెయ్యు, చేదు బెల్లం.
ఏంది ఇది?
వేప పువ్వు,
వేప పువ్వు. అయ్యో, వేప పువ్వు అంటే చేదు.
వేప పువ్వు ఇది. ఇగో మామిడి ముక్కలు
మామిడికాయ ఒగరు.
ఒకరు.
ఓకే, అన్నీ చేస్తావా? నెక్స్ట్
ఇగో బెల్లం తీపి తీపి.
ఓకే, నీకు స్వీట్ అంటే బాగా ఇష్టం కదా, నీ లెక్కనే నువ్వు బాగా స్వీట్ కదా. నెక్స్ట్
నెక్స్ట్ పులుపు,
పులుపు మీన్స్ చింతపండు.
చింతపులుసు,
నెక్స్ట్
సోపు.
సోప్. గతగానమ్మా నీకు చేస్తుందా అసలు?
Next salt.
Salt చాలు చాలు, సాల్ట్ బాగా ఇష్టం ఉన్నట్టుంది ఆడికి. తర్వాత mix it mix it mix it mix it. Next
Soap
soap ఏంది మరి టేస్ట్ తెలియదు.
తెలియదు.
ఓకే, అది వదిలే. ఓకే, ఇది ఉగాది పచ్చడి ఫ్రెండ్స్.
ఉగాది పచ్చడి.
బెల్లం కర్రగొడుతున్నాడు.
రెండు
ఏంది మమ్మీ అది పోలేనా? ఆల్రెడీ అట్లా పూర్ణం కూడా వేసేసిన.
పెట్టేసిన,
ఓకే, పూర్ణ పోలేలు కూడా జొన్న రొట్టె చేసే దాంట్లో వేస్తుంది మా మమ్మీ. సింపుల్ అయిపోయింది. అందరు పాపం కష్టపడి ఇట్లా ఇట్లా వత్తుతారు కదా, మళ్ళీ అట్లా వత్తాలా?
జర సన్నగా వస్తుందని.
జరిగి పంజీరా
ఎడబెట్టాలత్య
మమ్మీకి అనిపిస్తుంది.
దేవుని కాడ పెట్టు.
జరిపి పెట్టండి
ఇది పోలే. ఇది ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క రకంగా అంటారు. మన నిజామాబాద్ కామారెడ్డి అయితే పోలే అంటారు, కరీంనగర్ అయితే భక్షాలు సంథింగ్ అట్లా అంటారు.
ఏమంటారా? పోలే అంటారా?
బెల్లం పోలే, మా డాడీకి బెల్లం పోలే కావాలని.
పెద్ద మనుషులకు గుర్తు పెట్టు నాన్న రెండు.
పెద్ద మనుషులు పెడతా.
గీడ గీడ పెట్టు పెద్ద మనుషులకు రెండు.
ఉన్నారు చూడు గట్టి సైడ్.
రెండు తీసి పెట్టు. ప్లే- ప్లేట్లు అయినా సరే పెట్టు.
మా వదిన దేవుడికి నైవేద్యం పెడుతుంది.
పెద్ద మనుషులకు.
దేవునికి పెడుతుంది, పెద్ద మనుషులకు కూడా పెడుతుంది.
పెద్ద మనుషులు ఏడున్నారే?
లేరు కానీ పక్క.
పెద్ద మనుషులు మీన్స్ మన పూర్వీకులు, మా పూర్వీకులు, మా అల్లాదుర్గం పూర్వీకులకు పెడుతుంది.
ఇక్కడ పెట్టన్నా?
ఉమ్, అంతే.
పెట్టి ఇట్లా నీళ్ళు ఇట్లా అని.
అలా పెట్టు.
ఒక నిమిషం తీసేది.
అడిగి ఇక గవి రెడీ చేస్తా.
బాగా ఒక మొక్కు మంచిగా బాగా ఒక లస్మాయికి ఉమ్, వీళ్ళందరూ వాళ్ళు తెలియదు కావచ్చు వదినకి.
ఇది తీస్తావు కార్తీక్, ఇలా పెడతా.
ఏది?
ఇది పంచపాలి, ఇది తీసుకో.
అటు పక్కకు పెట్టు.
మళ్ళీ ఈడ బండరాయి ఉంది.
ఈడ ఉమ్. ఉగాది పచ్చడి. ఇప్పుడే గుడికి వచ్చాం గైస్.
హనుమల్ల గుడి కన్నా.
అనరా.
వినాయకుడి గుడి కన్నా.
హనుమాన్లా కాదు, హనుమాన్ టెంపుల్.
వినాయకుడు.
వినాయకుడి గుడి.
చెప్పు మరి.
చెప్పే.
తీస్తున్నాను కదా, చెప్పు. నువ్వు చెప్పు డాడీ.
ఇప్పుడే వినాయకుడి గుడికి పోయి వచ్చినాం.
వినాయక టెంపుల్ వస్తున్నాం, అంతేనా?
ఉగాది పచ్చడి బా ఎట్లా తాగుతారు ఒక్కొక్కరు.
నీకే.
అది అందులో ఓ ఇది వేసిరా నాకు ఆల్రెడీ.
కూర్చో తీసుకో.
పోలే నెయ్యి.
అన్ని.
ఇగో దేవుని అందరు కొంచెం కొంచెం వేసుకుంది.
ఏమేం కర్రీ చేసినావు అదనా?
వంకాయ, టమాటా, మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు, పప్పు చారు.
ఓ ఇదేంది అట్లా ఎర్ర ఉంది?
అది
ఏంది ఇది?
మామిడికాయ.
మామిడి చట్నీ మామిడికాయ.
వామ.
ఇది ఆపి నన్ను ఒకటి.
పచ్చడి తాగేసినాం కదా పక్కకు.
అందరికి బొట్టు పెట్టు.
మా డాడీ మొదలదారం తీస్తాడు. ఓకే, ఈ రోజు వీడియో ఇది guys. Once again happy Ugadi. So ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.
Bye.